హాయ్ ఫ్రెండ్స్, మనసును కదిలించే ఓ చక్కటి కథ. అనగనగా ఓ నాన్న. నన్ను వదిలేసి వెళ్ళిన ఆ చేతి ముద్రలు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. నాన్న వయసు పెరిగే కొద్దీ శరీరం కూడా బాగా బలహీనపడిపోయింది. గదిలోనే అటు ఇటు నడవడానికి గోడ ఆసరా అవసరమవుతోంది. తన చేతులు పడిన చోట గోడ మీద ముద్రలు పడుతున్నాయి జిడ్డు జిడ్డుగా. నా భార్యకు అది చిరాకు. తరచూ నాతో చెబుతోంది, గోడలు మురికిగా కనిపిస్తున్నాయనేది ఆమె కంప్లైంట్. ఓ రోజు ఆయనకు బాగా తలనొప్పి ఉండడంతో తలకు కొంత నూనె పట్టించి కాసేపు మసాజ్ చేసుకున్నాడు. అవే చేతులతో గోడను పట్టుకుని నడిచేసరికి ఆ ముద్రలు మరింత స్పష్టంగా పడ్డాయి గోడ మీద జిడ్డు వల్ల. నా భార్య నా మీద అరిచింది. నేను సహనం కోల్పోయి నాన్న మీద అరిచాను. నడిచేటప్పుడు అలా గోడను పట్టుకోకు అని గట్టిగా కేకలేశాను. గాయపడ్డట్టుగా తన కళ్ళు నా వైపు అదోలా చూశాడు. నాకే సిగ్గనిపించింది. ఏం మాట్లాడాలో ఇక తెలియలేదు. ఆ తరువాత గోడలను పట్టుకుని నడవగా చూడలేదు నేను. ఓ రోజు బ్యాలెన్స్ తప్పి పడిపోయాడు. మంచం మీద పడిపోయాడు. తర్వాత కొన్నాళ్ళకే కన్ను మూశాడు. నాలో అదే దోష భావన. ఆ రోజు తను నా వైపు చూసిన చూపు నన్ను వెంటాడుతూనే ఉంది. నన్ను నేను క్షమించుకోలేకపోతున్నాను. కొన్నాళ్లకు మా ఇంటికి రంగులు వేయించాలి నిర్ణయించుకున్నాం. పెయింటర్స్ వచ్చారు. తాతను బాగా ప్రేమించే నా కొడుకు నాన్న వదిలేసి వెళ్ళిన ఆ గోడ మీద మాత్రం కొత్త పెయింటింగ్ వేయకుండా అడ్డుకున్నాడు, అరిచాడు. ఆ పెయింటర్స్ సీనియర్స్, క్రియేటివ్స్ కూడాను. మీ తాత చేతి ముద్రలు చెరిగిపోకుండా చూస్తాం, వాటి చుట్టూ సర్కిళ్ళు గీసి డిజైన్లు వేసి ఓ ఫోటో ఫ్రేమ్లా మార్చి ఇస్తాం, సరేనా అని సముదాయించారు. అలాగే చేశారు. ఇప్పుడు ఆ చేతి ముద్రలు మా ఇంట్లో ఓ భాగం. ఆ డిజైన్ను మా ఇంటికి వచ్చిన వాళ్ళు అభినందించేవాళ్ళు. వాళ్ళకి అసలు కథ తెలియదుగా, తెలిస్తే నన్ను ఎంత అసహించుకునేవాళ్ళు. కాలం ఆగదు కదా, వేగంగా తిరుగుతూనే ఉంది. నాకు వయస్సు మీద పడింది. శరీరం నా అదుపులో ఉండడం లేదు. కొన్నిసార్లు నాకిప్పుడు అదే గోడ ఆసరా కావాల్సి వస్తోంది. నాన్న పడిన బాధ ఏమిటో నాకిప్పుడు తెలుస్తోంది. ఎందుకనిపించిందో తెలియదు. గోడ ఆసరా లేకుండా నేను నడవడానికి ప్రయత్నిస్తున్నాను. ఓ రోజు అది చూసి మా అబ్బాయి పరుగున వచ్చాడు. నా భుజాలు పట్టుకున్నాడు. గోడ ఆసరా లేకుండా అస్సలు నడవద్దు, పడిపోతావని మందలించాడు. మనవరాలు వచ్చింది. నీ చెయ్యి నా భుజాల మీద వేసి నడువు తాత అంది ప్రేమగా. నాలో దుఃఖం పొంగుకొచ్చింది. అసలే తండ్రిని నేనే పోగొట్టుకున్నాననే ఫీలింగు. అలాంటి ధోరణి ఏమాత్రం చూపించని నా పిల్లలు. నేను ఆ రోజు నాన్న మీద అరవకపోతే ఇంకొన్నాళ్ళు బతికేవాడు కదా అనే బాధ.
నా మనవరాలు మెల్లిగా నన్ను నడిపించుకు వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టింది. తన డ్రాయింగ్ బుక్ తీసి చూపించింది కూడాను. గదిలోని గోడ మీద నాన్న చేతి ముద్రలనే ఆమె డ్రాయింగ్ బుక్లో గీసింది. టీచర్ బాగా అభినందించిందని చెప్పింది. పిల్లలు పెద్దల్ని ఇలా గౌరవించటం అనేది మన సంస్కృతి అని రాసింది ఆమె ఆ స్కెచ్ మీద. నా గదిలోకి వచ్చి పడుకున్నాను. మౌనంగా రోదిస్తున్నాను. నన్ను వదిలి వెళ్ళిపోయిన నాన్నను క్షమించమని పదే పదే ప్రార్థిస్తున్నాను. తరువాత మెల్లగా నిద్ర పట్టేసింది. ఏమో తర్వాత ఏమైందో నాకు తెలియదు. నా ఆత్మ నాన్న వైపే వేగంగా పయనిస్తున్నట్టే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఇంతకన్నా ఈ కథ గురించి, ఈ కథానిక గురించి నేను ఇక ఏమీ చెప్పలేను. నా మనసు చాలా బరువెక్కిపోయింది. మీకు కూడా నచ్చితే మీ కామెంట్స్ ద్వారా షేర్ చేయండి. మరి సంతోషంగా మన హ్యాపీనెస్ని, అంటే ఒక విషయాన్ని గురించిన అవగాహన మనకి వచ్చిందనే విషయం గురించి మనం షేర్ చేసుకుందాం. అందుకే కామెంట్స్. అంతేకాని నాకు కామెంట్స్ వచ్చేయాలి, నాకు వ్యూవర్స్ పెరిగిపోవాలి, నేను ఈ యూట్యూబ్లో ఏదో సంపాదించేసుకోవాలని కాదు. నా ఉద్దేశమే వేరు, నా కాన్సెప్టే వేరు. నా కథల్లోని ప్రతి నీతిని, ప్రతి అవగాహనని ప్రజల్లోకి వెళ్ళాలనేది ఒక్కటే నా కోరిక. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు. మీ అభిమాన హిమబాల.